Welcome back to our channel. వినాయకుడిని పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలు అని ఓ నమ్మకం. ఆయనకు గరిక అంటే ప్రీతి కలగడానికి వెనుక ఒక కథ ఉంది. పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న రాక్షసుడు తనకు ఎదురుగా వచ్చిన ప్రతి దానిని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాల్లోని జీవులన్నీ అటు ఇటు పరిగెత్తసాగాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుని అంతం చేసేందుకు సిద్ధపడ్డాడు. పూర్వం తన తండ్రి అయిన శివుడు గరాలన్నీ మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ అనలాసురుని అమాంతంగా మింగేశాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనలాసురునిది అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకునిలో విపరీతమైన తాపాన్ని కలిగించసాగాడట. గణేషుని తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించిన లాభం లేకపోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా ఎలాంటి ఉపశమనం లభించలేదు. చివరికి తనకి గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడు. అలా దేవతలంతా తలా 21 గరికలను తెచ్చి వినాయకుని శరీరాన్ని కప్పగా ఆ గరికలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆయనలోని తాపం శమించిందట. అప్పటి నుంచి గరిక అంటే వినాయకునికి ఇష్టం ఏర్పడిందని చెప్తూ ఉంటారు. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో పరశురాముణ్ణి లోపలికి వెళ్లేందుకు అనుమతించలేదంట వినాయకుడు. వేలడంత లేని పిల్లవాడు తనని అడ్డుకుంటాడా అన్న కోపంతో పరశురాముడు తన గొడ్డలిని గణేశుని మీదకు ప్రయోగించాడు. ఆ గొడ్డలి ఎక్కడిదో కాదు, సాక్షాత్తు పరమశివుడు ఒకప్పుడు పరశురామునికి అనుగ్రహించిన ఆయుధం. పరశురాముని ఎదిరించేంత శక్తి వినాయకుడి వద్ద ఉన్న తన తండ్రి అనుగ్రహించిన ఆయుధం కావడంతో గణేశుడు వినమ్రంగా దానికి నమస్కరించాడట. అప్పుడు దాని ధాటికి అతని దంతం విరిగిపోయింది. అలా గణేశుడు ఏకదంతుడు అయ్యాడు. ఈ గణపతి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.